మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
సామాన్యంగా ఊరికే ఉండటం మెలకువగా ఉన్నప్పుడు సంభవించదు. ఏ పని చేయకుండా ఉండాలని ప్రయత్నించాను. బాహ్యకర్మలను మానేసి కూర్చున్నాను. ప్రక్కన ఎవరో ఉన్నారు. వారితో మాట్లాడుతున్నాను. ఎలాగో అతి కష్టం మీద మాట్లాడటం మానేశాను. బుర్రలో ఆలోచనలు బయలుదేరాయి. ఆలోచనలు కూడా చేయకుండా ఉండాలంటే సాధ్యపడటం లేదు. ఏమిటి ఇది? ఏదైనా వ్యాధా లేక మానవ స్వభావమా? నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతి జైర్గుణైః. ఇది వ్యాధి కాదు, ఏమీ కాదు, మానవ స్వభావం. ప్రకృతి బద్ధుడైన మానవుడు ప్రకృతి గుణాల ఒత్తిడి వల్ల ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. శారీరక, వాచిక, మానసికాలని కర్మలు మూడు రకాలు. శారీరక, వాచిక కర్మలను ప్రయత్నపూర్వకంగా నిరోధించవచ్చు. కానీ మానసిక కర్మలను నిరోధించడం చాలా కష్టతరమైన విషయం. అది యోగ సమాధిలోనూ గాఢ సుషుప్తిలోనూ మాత్రమే సాధ్యపడుతుంది. అందుకనే మానవుడు ఎలాగూ కర్మలు చేయకుండా ఉండలేడనే ఎక్కువ కాలం దైవారాధన, సత్కాలక్షేపాలకు వినియోగించమన్నారు. లేకపోతే మనసు ఏ చెడ్డ పనిలో పడుతుందో అని భయం దానికి కారణం.